నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విక్రమాదిత్య గారు, అలాగే లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. ఇద్దరికి నమస్కారం.
నమస్తే.
సూర్యోస్మి.
జై గురుదత్త.
ఎలా ఉన్నారు? శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు?
బాగున్నాం.
సూర్యోస్మి.
సూర్యోస్మి సూపర్ అమ్మా.
ఇద్దరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
మీకు కూడా.
మీకు కూడా.
అయ్యో, ఇద్దరిది ఒకటేసారి.
Luck for both, luck for us, luck for everyone.
Yes, everyone.
Vaikuntha Ekadashi అసలు ఏకాదశులు అన్నీ కూడా చాలా చాలా విశేషవంతమైనటువంటి రోజులే. ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. స్థితికారకుడికి ఇష్టమైనటువంటి పని చేస్తే మన స్థితి ఖచ్చితంగా మారుతుంది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే తొలేకాదశికి ఎలా అయితే అద్భుతంగా మనం వినియోగించుకుంటామో, మళ్ళీ ఇప్పుడు ఆయన మేల్కొనేటటువంటి ఈ ఏకాదశి వైకుంఠ ఏకాదశిని కూడా చాలా విశేషంగా ఉత్తర ద్వార దర్శనాలు అందరూ చేసుకోవటం అనేది విదితమే. అయినప్పటికీ దీని గురించి మాట్లాడుకోవటం, ఏకాదశి గురించి మాట్లాడుకోవటం అనేది సుకృతంగా భావిస్తూ చెప్పండి, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఎవరు ముందుగా చెప్తారు?
చెప్పమ్మా.
ఎవరైనా సరే.
లేడీస్ ఫస్టా?
అంతే.
చెప్పండి అక్క.
వైకుంఠ ఏకాదశి అనగానే ఉత్తర ద్వార దర్శనం అందరికీ గుర్తొస్తుంది. ఎందుకు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి? అందరు చెప్తూనే ఉంటారు. అయినా కూడా ఒకప్పుడు రాక్షసుల బారి నుంచి తప్పించుకోవటానికి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. అందుకే ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వాళ్ళకి మోక్షం కలుగుతుంది, సర్వ ఆపదలు తొలగుతాయి, సర్వ రక్షణాకరమైనటువంటి ద్వారమే ఉత్తర ద్వారము అని చెప్పబడింది.
అసురుల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇక అసురులు అక్కడ ఇక్కడ లేరు, మనలోనే ఉన్నారు.
కాపాడుకోవచ్చు
అరిషడ్ వర్గాల రూపంలో
అంతే.
అరిషడ్ వర్గాలు.
అంతే.
అందుకే అందుకే ఏకాదశి అంటే పదకొండు అయితే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనసు కలిపితే పదకొండు అయ్యాయి.
అసురులు మనలోనే ఉన్నారు.
వాటన్నిటినీ కూడా అదుపులో ఉంచేదే ఈ ముక్కోటి ఏకాదశి అని చెప్పబడింది.
బ్యూటిఫుల్ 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 అద్భుతమైనటువంటి రోజు.
<laughs>
ఇక ఏకాదశికి మనం చాలా విశేషంగా మనం కూడా అందరం అందరి చేత కూడా నేను అడుగుతాను అందరినీ, ఎందుకంటే నాకు పర్సనల్ గా చాలా ఇష్టమైనటువంటి రోజు మాట్లాడటం. కొంతమంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు, తెలిసిన విషయాలే కదా, ఇంకేంటి మీరు కొత్తగా చెప్పేది.
ఏదో ఒక పాయింట్ కొత్తగా వస్తుంది కదా.
అమ్మా, తెలిసిన విషయమే అందరికీ తెలుసు. కానీ ఎ- ఎంతమంది ఆచరిస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనం అంటే యూట్యూబ్ స్టార్ట్ అయ్యి మన మన జర్నీ ఈ రెండేళ్లలో మనం మాట్లాడినవన్నీ అందరికీ తెలిసినవే. కానీ ఎంతమంది దాని కింద కామెంట్లు పెట్టారు, మా జీవితాల్లో మార్పులు వచ్చినాయి. మరి ఇంతకు ముందు ఎందుకు లేవు? తెలిసిన విషయాన్ని స్ఫురణకు తీసుకురావడానికి ఈ మాధ్యమం మనం ఉపయోగపడుతుంది.
ఒకరు ఒక్కొక్కరికి కనెక్ట్ అవుతారు. మీకు కనెక్ట్ అయిన వాళ్ళు మాకు విక్రమాదిత్య గారు చెప్పారు నేను ఫాలో చేస్తాను అని మారుతారు.
అంతే.
ఏంటి ప్రాబ్లము?
అవును,
ఎప్పుడు తిన్న తిండే కదా, ఎందుకు తింటున్నావు అంటే తినాలి, ఆధ్యాత్మిక ఆకలి ఉండాలి, ఎప్పటికప్పుడు దానికి ఆ మేత వెయ్యాలి.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ.
నువ్వు భౌతికంగా తీసుకునే పదార్థానికి శక్తి ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆధ్యాత్మికత శక్తి లేకపోతే నువ్వు భౌతికంగా తీసుకునే ఏ పదార్థము నీ శరీరంలో జీర్ణం కాదు.
Beautiful, beautiful, well said. ఇది ఇలా కమెంట్స్ చేసే వాళ్ళకి సరైన సమాధానం అని నేను అనుకుంటున్నాను.
అమ్మ అంటే నేనేమి సమాధానం చెప్పట్లేదు, వాళ్ళలో వాళ్ళలో కొంచెం అజ్ఞానం ఉంది.
ఇక చెప్పాలి సార్, అట్లా కాదు చెప్పాలి, నాకు మనసుకు బాధ అనిపిస్తుంది ఇప్పుడు.
జ్ఞానజ్యోతిని వెలిగించుకుంటే అది తప్పది, అలా చేయకూడదు, వాళ్ళు అలా చేయకూడదు, వాళ్ళే వాళ్ళు
కొత్త
అంటే ఇంకోటి ఏమంటారంటే విక్రమాదిత్య గారు చెప్పింది ఫాలో అవుతున్నాము, sravanthi గారు చెప్పింది ఫాలో అవుతున్నాం, లత గారు చెప్పింది ఫాలో అవుతున్నాం.
మన వాళ్ళు.
కానీ అసలైంది ఫాలో అవ్వటం ఏంటి? నీ జ్ఞానాన్ని నువ్వు ఫాలో అవ్వట్లేదు. అంటే ఫాలో అవుతున్నావు, నీలో అహంకారం తొలగినప్పుడు, నువ్వు చెప్పింది కరెక్ట్గా ఫాలో అవ్వనప్పుడు, మనసు కేంద్రీకరించినప్పుడు ఎలా జరుగుతాయి? నువ్వు భగవంతుడి కోసం ఒక అడుగు వేస్తేనే కదా నీ కోసం వంద అడుగులు వేస్తారు, ఎప్పుడూ చెప్తాం కదా.
రైట్ రైట్ డెఫినెట్
దాన్ని ఆచరించు, పాటించు, చెయ్యి, ఆ తర్వాత రిజల్ట్.
రైట్. చెప్పండి వైకుంఠ ఏకాదశి విశిష్టతను ఒక్కసారి చెప్పండి విక్రమ.
ఇది వైకుంఠ ఏకాదశి మనకి ఈ మార్గశీర్ష మాసంలో వస్తుంది. ఈ మాసంలో ఆయన ధనుస్సు రాశిలో సంక్రమిస్తూ ఉంటారు రవి. ఆయన్ని మనం మిత్రుడిగా భావిస్తాం. అందుకనే ఇది మిత్రనారాయణుడు, శ్రీమన్నారాయణుడు మేల్కొని మనకి మిత్రనారాయణుడిగా దర్శనమిస్తారు. ఆ సూర్యనారాయణుడే శ్రీమన్నారాయణుడే సూర్యనారాయణమూర్తి రూపంలో సృష్టి స్థితి లయకారకుడు ముగ్గురు కూడా సూర్యనారాయణమూర్తి. కనుక శ్రద్ధగా మనం ఆయనకి సరెండర్ అయితే, మిత్రుడిగా మనం స్వీకరించగలిగితే ఆయన మన జీవితాల్లో అద్భుతమైనటువంటి ఆనందకరమైన పరిస్థితులు తీసుకొస్తారు. ఉత్తరద్వారం అంటే ఏంటి? కుబేరస్థానం.
కుబేర
అంటే ఇప్పుడున్నటువంటి ఈ జీవితాల్లో మనకు కావాల్సింది ఏంటి?
డబ్బే,
ధనం.
సంపద, వేరే దాని అంటే
మామూలు సంపద కాదు.
ధనం.
సంవత్సరంలో ఒకసారి ఆ ద్వారాన్ని తెరుస్తారు. అంటే మనం మన ఇళ్లలో కుబేర స్థానాన్ని తెరుచుకుని, అంటే మన హృదయాల్ని తెరిస్తే అద్భుతమైనటువంటి సంపద చేకూరుతుంది. అది ఆధ్యాత్మికత సంపద, తరగని సంపద. విష్ణుమూర్తితో పాటు ఉండేవాళ్ళు ఎవరు? లక్ష్మీదేవి.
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 మనం లక్ష్మీ లక్ష్మీ అని ఆవిడ వెంట పడితే రాదు. విష్ణుమూర్తిని తీసుకొచ్చి మన హృదయాల్లో నిలుపుకుంటే, అంటే వైకుంఠ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే ఆయనతో పాటు ఆవిడ అలా వచ్చి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ సంపద, తరగని సంపద మనలో ఉంటుంది.
రైట్ రైట్ అయితే ఏకాదశి ఏకాదశికి ఉపవాసం చేయటం అనేది చెప్తూనే ఉంటారు. అది మనం ఖచ్చితంగా చేయవలసింది. దానికి మళ్ళీ ప్రతి ఏకాదశికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఓపిక ఉన్న వాళ్ళు నిజంగానే, అంటే ఇప్పుడు కాలమాన ధర్మాల్ని బట్టి కొంత ఆ ఆరోగ్యపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ నిజంగా చేయదలుచుకున్న వాళ్ళు ఉపవాసం అనేది ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
ఉపవాసం చెప్పండి.
ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మనకు ఉండేటువంటి రోగాలు అంటే ఆరోగ్యపరమైన చికాకులు కూడా తొలగుతాయి అని కూడా చెప్పబడుతుంది మన పురాణాల్లో. ఇక ఆ రోజు ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం. ఇప్పుడు విక్రమాదిత్య చెప్పినట్టు ఆవు నేతితో దీపం, ఈ మార్గశిర మాసం అంతా కూడా నూనె వాడకుండా ఆవు నేతితో దీపం, అలాగే స్వీటు, ఈ రోజు స్వీట్లు పంచి
ఈరోజు స్వీట్లు పంచి పెట్టారు.
ఆధ్యాత్మికంగా మంచి అభివృద్ధిలో కంటే ముందుకు వెళ్ళాలి అంటే స్వీట్లు తినండి అని. అలాంటి స్వీట్లు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది కాబట్టి ఈ మాసం అంతా కూడా స్వీట్లు పెడుతూ, అంటే ఆ రోజు ఉపవాసం మరి స్వీట్లు పెట్టమంటున్నారు అని అంటే మర్నాడు తింటారుగా స్వీట్లు, ఏం కాదుగా, అంటే ఒక జిలేబీ లాంటివి అలాంటివి.
అంతే
ఏం కాదమ్మా, శుభ్రంగా ఎండు కొబ్బరిని తురిమేసుకుని దాంట్లో బెల్లాన్ని తురిమి అది ప్రసాదం కింద స్వామికి నివేదన చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
మనం కూడా అది అది ఉపవాసంలోకే వస్తుంది తప్ప భయపడాల్సిన పని లేదు.
అంతే అంతే.
ఇంకొకటి ఏంటంటే మనం మాసాలతో మాట్లాడుకున్నప్పుడు మార్గశీర్ష మాసం ధనుసు రాశికి సంబంధించి ఎండు కొబ్బరిని చెప్తాం ఆరోగ్యపరంగా.
అవును.
మనం ఈ మంత్ మిస్ అయినట్టున్నాం అది.
నేను కొంచెం ఇబ్బందులు ఉండడం వల్ల ఎండు కొబ్బరిని తురిమేసుకుని దాంట్లో కొంచెం బెల్లం కూడా తురిమేసుకుని అది స్వామికి నివేదన చేసి అదే ప్రసాదంగా తీసుకుందాం.
అవునవును అవును. అయితే ఇది కొబ్బరి.
అదే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం.
ఉపవాసంలో ఉంటుంది.
ఇప్పుడు కనక మహాలక్ష్మి తల్లికి విశాఖపట్నంలో మార్గశిర మాసం అంతా ఆవిడకి పెట్టేది ఏంటి? బెల్లము, కొబ్బరి, ఇవే ఆవిడకి అసలు చాలా ఇష్టం. ఆవునేతితో దీపారాధన, నూనెలు వాడొద్దు అంటారు. నూనెలు వాడకుండా ఆవునేతితో దీపారాధన చేయండి. విష్ణువుకి వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి స్తోత్రాలు చదువుకోండి సులభంగా. విష్ణుమూర్తి ఒకటే కాదు, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి కదా. ఏమీ రాకపోతే గోవిందనామాలు చదువుకోండి.
శ్రీరామ రామ రామేతి రాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమ.
సహస్రం చేసేసిన
రామనామాన్ని మించిన మంత్రం ఏముంది
<laughs> మంత్రం ఏముంది?
ఎగ్జాక్ట్లీ సహస్రం చేసేసినటువంటి ఫలితం రావాలంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ఫలితం.
మనకి? మామూలుగా విష్ణు మంత్రం ఏంటి?
ఓం నమో నారాయణాయ.
అందులో నమో నారాయణాయలో రా తీసుకో, తీసే ఏమవుతుంది?
ఓం నమో నా నాయ.
నా నాయనాయ అంతే, రాతో పోతుంది. అలాగే పంచాక్షరిలో మంత్రం ఏంటి?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మా తీసే నా శివాయ అంటే శివుడు లేడు అని అర్థం. అందులో రాని ఇందులో మాని కలిపితే అంటే అందులో విష్ణు శక్తిని ఇందులో శివశక్తిని కలిపితే రామ.
రామ.
ఈ రెండు నామాలకి మించినటువంటి నామం లేదు.
అందుకనే వశిష్ఠుల వారు ఆ పేరుని పెట్టారు రామచంద్ర.
ఆ పేర్లు పెట్టారు.
ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
బ్యూటిఫుల్. <laughs> సో రామనామానికి మించినటువంటి నామం లేదు. రైట్, ఇక సాటర్డే వస్తోంది, అంటే శనివారం వస్తోంది ఆ ఈ ఏకాదశి. చాలా చాలా విశేషంగా కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు శుక్రవారం కూడా మోక్షద ఏకాదశి ఏకాదశి స్పర్శ ఉంది. కాకపోతే ఒకంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది యూట్యూబ్ లో.
ఉదయం ఎనిమిది గంటల చిల్లర వరకు ఉన్నట్టుంది అది.
మా శుక్రవారం ఎనిమిది గంటల పది నిమిషాలకి ద్వాదశి దశమి ఉంది, అక్కడి నుంచి ఏకాదశి ఉంది.
శనివారం ఉదయం దశమి
కానీ దశమితో కూడినటువంటి ఏకాదశి చేయటం అనేది శ్రేయస్కరం కాదు అనేది మనందరికీ తెలుసు. యూట్యూబ్లో కొన్ని కొన్ని కమెంట్స్ కొంత నాకు అంటే కొన్ని కొన్ని థంబ్నైల్స్ భయానికి గురి చేస్తుంటాయి. అంటే దశమితో కూడిన ఏకాదశి చేస్తే దరిద్రం వస్తుందని ఈవెన్ పట్నాయక్ గారు కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో చెప్తున్నారు. ద్వాదశి స్పర్శున్న ఏకాదశినే చేయాలి కాబట్టి మనం శనివారం చేస్తాం, అంతే కదా?
అంతేనమ్మా. అంటే మనకి మనకి ఏకాదశి తిథుల్ని మనం సూర్యోదయంతో తీసుకుంటాం.
చెప్పండి, శనివారం వస్తుంది అంతే,
అందుకని శుక్రవారం ఉదయం ఎనిమిది చిల్లర వరకు దశమి ఉన్నప్పుడు ఏకాదశిని మనం తీసుకోం.
దశమి ఉంది,
అందుకని అది తిథుల్లో లెక్కలోకి రాదు. అందుకని శనివారం ఉదయం ఎనిమిది చిల్లర వరకు ఉంది, మనకు ఆరు చిల్లరకి సూర్యోదయం కాబట్టి శనివారాన్నే మనం తీసుకుందాం. ద్వాదశి ఎలాగో తగులుతుంది, అది మనం ఆదివారం ఉద్వాసం చెప్పుకొని మనం మామూలుగా దీక్ష విరమణ పారాయణ చేసుకుంటాం, తప్పేం ఇంకా ఆ రోజు నక్షత్రం కూడా అంటే శనివారం అది ఉన్న భరణీ నక్షత్రం ఉంది, అది శుక్ర నక్షత్రం.
పారణ చేసుకోవచ్చు.
అంటే ద అది శుక్ర నక్షత్రాలు అంటే ఒరిజినల్గా ధనుసు రాశిలో పూర్వాషాఢాన్ని తీసుకుంటాం, కానీ ఇది ఇది కూడా శుక్ర నక్షత్రం. భరణి పూర్వ పుబ్బ పూర్వాషాఢ శుక్ర నక్షత్రాలు అంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి ఎంతో ప్రీతికరమైనటువంటి. ఆవిడకి తెలుపు అంటే చాలా ఇష్టం, కొబ్బరిలో తెలుపు ఉంటుంది అమ్మకి. అంటే మనలో పంచభూతాలలో ఉండేటువంటి ఎర్త్ ఎనర్జీకి బెల్లాన్ని తీసుకుంటాం. అందుకని ఈ నెలంతా తీపిని ఎందుకు తినాలంటే మనం మనల్ని మనలో ఉన్నటువంటి గ్రౌండ్ ఎనర్జీని పెంచుకోవడం, ఆధ్యాత్మిక శక్తి ఎంతో అభివృద్ధి చెందేటువంటి మాసం. అందుకని దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు ఈ మాసం కోసం. ఈ ఏకాదశి అంటే మనకు వచ్చే ప్రతి ఏకాదశి శుభప్రదమైందే, అందులో విశేషమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఇది చాలా పుణ్యఫలాన్ని ఇస్తుంది. అందరూ శ్రద్ధ భక్తి శ్రద్ధలతో మనం ఏదైతే చేస్తున్నామో, అంటే ఇప్పుడు మీకు నేను ఇవాళ స్వీట్ ఎందుకు పెంచిపెట్టానంటే ఈ నెలంతా గుర్తు చేసుకుని తింటూ ఉండాలి, మనం అందరికీ పెడుతూ ఉండాలి, నేను బాగుండాలి, నాలాగే అందరూ బాగుండాలి. అందుకని వీడియో కూడా పెట్టడం జరిగింది, అందరూ స్వీట్లు పంచండి, ఈ నెలంతా కూడా స్వీట్లు పంచండి. స్వీట్ ఎప్పుడు పంచుతాం?
చాలా ఆనందంగా ఉన్నప్పుడు.
మీకు ఆనందంగా అంటే మీరు కోరుకున్నది ఏదో జరిగింది అంటే లక్ష్మీప్రదం ఉంది, మీరు పంచిపెట్టండి.
ఏదో జరిగింది.
అంటే చాలామంది అంటుంటారు కదా, మీరు మీ జీవితంలో అదృష్టం వచ్చిందని భావన చేస్తూ డబ్బు వచ్చింది అలా అనుకుంటూ ఉంటారు కదా. ఎస్, మనం ఫైనల్ డెస్టినీ ఏంటి? స్వీట్ పంచిపెట్టడం. మనకు మంచి జరిగింది కాబట్టి స్వీట్ స్వీట్ పంచిపెడుతూ ఉండండి.
ఏమీ లేకపోతే కొబ్బరి, బెల్లం, పుట్నాల పప్పు కలిపి చేయండి, పంచిపెట్టండి, చక్కగా ఉంటుంది. <laughs>
ఇక మీరు చాలా విశేషంగా త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుని ఆరాధనలో ఉన్నారు కాబట్టి స్వామి ఆరాధన ఆ రోజు విశేషంగా ఏకాదశి నాడు ఎలా చేయమంటారు? ఏదైనా నామం చెప్తారా?
చాలా దగ్గరలో అంటే పౌర్ణమికి ముందు వస్తున్న ఏకాదశి అంటే పౌర్ణమి అంటే
చాలా పట్టు ఉండేటటువంటి ఏకాదశి. పౌర్ణమి అంటే దత్తాత్రేయుని జయంతి.
దత్తాత్రేయుని జయంతి అంటే ప్రతిరోజు కూడా శుభదినమే ఆయనకి. ఇంకా దగ్గరకు వస్తున్న కొలది. అనగా స్వామి అనగా లక్ష్మి, విక్రమాదిత్య చెప్పినట్టు లక్ష్మీ అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళందరూ కూడా దత్తాత్రేయ స్తోత్రం చదువుకున్నా కూడా ఆ రోజు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఎట్లాంటి స్తోత్రం?
అనగా లక్ష్మికి సంబంధించినటువంటి లక్ష్మీదేవి స్తోత్రం కూడా చదువుకోవచ్చు. ఏమీ రాకపోతే దత్తాత్రేయ మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయ అని బీజ మంత్రం చదువుకోవచ్చు. అలాగే ఏమీ రాలేదనుకోండి, అనగా స్వామి అనగా లక్ష్మీ నమః అనుకోండి, ఓం అనగా స్వామి అనగా లక్ష్మీ నమః అనుకుంటే సతీ సమేతంగా ఇద్దరిని అక్కడ విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని కూడా ఆరాధించినట్టు అవుతుంది.
ఒక చిన్న సంపుటీకరణ చేస్తాను.
తప్పకుండా.
లతగారు చెప్పిన తర్వాత అర్థమైంది. గురువుని కూడా యాడ్ చేసుకుని మనం లక్ష్మీ కవచం చెప్తాం కదా, ఓం గ్రాం మస్తకం పాతుమే పద్మాకంఠం హరిప్రియా నాసికాం పాతుమే లక్ష్మీ కరుణాపాతు లోచనం కేశం కేశవ కాంతాచ కపాలం కరుణాలయ.
అవును.
అంటే ఇక్కడ గ్రామ్ అంటే దత్తుడికి సంబంధించినటువంటి గురు బీజం గ్రామం తీసుకుని ఓం గ్రాం మస్తకం పాతుమే అని మన శ్లోకాన్ని ఫినిష్ చేయొచ్చు. ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతి అని నమః, గురుడుకు సంబంధించినటువంటి మంత్రం హ్యాపీగా చేసుకుంటే అంటే అది లక్ష్మీ మంత్రం కూడా.
గురుడు అక్కడ గురుదేవుడు గురించి
గురువు లక్ష్మీదేవుని కూడా ప్రసాదిస్తాడు. గురువు అనుగ్రహం లేకపోతే మనకి ఇంత ఉన్నా ఏమీ లేదు.
ఏమీ రాకపోతే ఓం అనగదత్తాయ నమః, ఓం అనఘాదత్తాయ నమః, ఓం అనఘాదత్తాయ నమః అనుకుంటే సరిపోతుంది.
ఇక అద్భుతమైనటువంటి నామం ఉంటుంది. శ్లోకంగా పా పల్లవిగా పాటలా పాడుకోవచ్చు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర
దిగంబర దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర
దిగంబర నువ్వు మహేశ్వర శ్రీపాద వల్లభ
మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర
దిగంబర విష్ణు మహేశ్వర శ్రీపాద
మహేశ్వర శ్రీపాద
శ్రీపాదవల్లభ
వల్లభ
వల్లభ దిగంబర.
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 ఆహా, ఎంత పీస్ఫుల్ గా ఉంటుంది కదా.
పాట అసలు ఆ పాటను పాడుతుంటే ఆ వైబ్రేషన్స్ మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలన్నింటిలో కూడా మార్చేస్తాయి.
అత్యద్భుతంగా అసలు ఆ వైబ్రేషన్స్, ఆ ఓరా చేంజ్ అయిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ.
అంటే కేవలం నేను తరించడంతో పాటు నా చుట్టుపక్కల అంటే మన కంటికి కనిపించిన సూక్ష్మరాశి కూడా వాటికి కూడా మోక్షప్రదాయం మనం చేస్తున్నాం. అంత అవకాశాన్ని ఆ స్వామి కరుణతో మనకిచ్చాడు.
అవును,
ఆ నామాన్ని మనం జపించాలి.
అంతే.
పిచ్చాపాటి టైం వేస్ట్ మాటల కన్నా ఆ నామాన్ని, అంటే పుణ్యకలం ఈ తిథి అంతా కూడా, ఆ రోజంతా కూడా ఈ నామాన్ని మనం అలా మనం మన మన పనులు మనం చేసుకుంటూ నామాన్ని అనుకుంటూ ఉంటే మన పనులు కూడా బాగుంటాయి.
స్మరణ మాత్రేణ సంతుష్టుడు కాబట్టి
ఇంకా విశేషం ఏంటంటే స్మరణ మాత్రేన సంతుష్టుడు అన్నట్టు ఆ రోజు నుంచి కూడా ఆయన జయంతి వరకు కూడా మర్చిపోకుండా ఆయన స్మరిస్తూనే ఉండండి. అదే మనం పెట్టాము ఇప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మీరు సిద్ధమంగళ స్తోత్రం ఎన్నిసార్లు చదివితే అన్ని సార్లు పెట్టండి.
సిద్ధమంగళ స్తోత్రం.
మినిమం పద్దెనిమిది సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు అని మనం ఆల్రెడీ పెట్టాం, అందరినీ తరించమని. ఆ స్వామి అనుగ్రహం, ఆ శివశక్తులు వచ్చినట్టు దత్తశక్తులు కూడా ఉత్పన్నమవుతాయి కలియుగంలో అని స్వామి చెప్పారు. అలాగే జరుగుతుంది.
ఒకసారి మరి ఇదే సందర్భంలో సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒకసారి జపిద్దామా?
తప్పకుండా తప్పకుండా పద్మిని.
తప్పకుండా. మేము మేమిద్దరం ఎప్పుడు కలిసింది తొంభై టూ థౌజండ్ వన్ కదా,
చాలా చాలా ఉత్సాహం. తొంభయ్యా?
నో నైన్టీ అంతే, ninety nine two thousand లో కలిసాం.
ninety nine ninety nine two thousand one
ఏమిటి బాబు అప్పటి నుంచి ఏం చేస్తున్నారు మీరు?
ఇద్దరు పరిచయం.
అంటే మేము చిన్నప్పుడు కలిసాం,
నువ్వు పుట్టావమ్మా?
పుట్టాను సార్ పదేళ్ళు పదేళ్ళు
చాలా చాలా చిన్నప్పుడు. మేము కూడా టీన్స్ లోనే ఉన్నాం.
పదేళ్ళు
నైన్టీ నైన్ అయితే టెన్ ఇయర్స్.
నాకు అప్పుడు ట్వంటీ టూ అనుకుంటా
అవునా?
మేము అంతే టీన్స్ లోనే ఉన్నాం.
బ్యూటిఫుల్.
ఉన్నాం.
ట్వంటీ, నేను వచ్చింది ట్వంటీ ట్వంటీ వన్.
మళ్ళీ ఈ రోజు ఇలా కలిపి కనిపించింది నీలి మేఘాలలో అని
ఏమిటి అప్పుడు ఏం చేశారు? సీరియల్ చేసావా?
నీలి మేఘాల్లో సీరియల్, నేను పిన్ని అబ్బాయి.
సీరియల్. అబ్బాయి
అప్పుడు చిన్న వయసులో నేను పిన్ని అబ్బాయి.
నీకేమిటి అంత చిన్న వయసులో పిన్ని క్యారెక్టర్ ఇచ్చిన డైరెక్టర్ ఎవరు?
అమ్మ లేడీ.
లేడీయా?
మళ్ళీ మళ్ళీ మా ఇద్దరిని కలిపి కూర్చోబెట్టాం అమ్మా.
అవును, చాలా చక్కగా సంభాషించుకొని ఆనందంగా ఉన్నాం.
చాలా చాలా సంతోషం. మరొక్కసారి సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక్కసారి మీరందరూ కూడా ఇప్పటిదాకా మీకు అలవాటు లేకపోతే నేర్చుకోండి. అసలు చాలా సులువుగా వచ్చేసేటటువంటి నామము. ఆ నామంతో పులకించిపోతాడు స్వామి అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతే కదా?
అంతే.
పాడదామా?
పాడదాం.
రైట్.
శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజ్యం శరణం ప్రపద్యే. సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఇది సిద్ధమంగళ స్తోత్రం. అద్భుతం అసలు. ఎల్లప్పుడూ స్వామి అనుగ్రహంతో ఎప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా సుఖవంతమైన జీవితం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైకుంఠ ఏకాదశికి ఆ, మనం మాట్లాడుకుంటూ గురువు గురించి మాట్లాడుకోవటం, సిద్ధమంగళ స్తోత్రాన్ని జపించడం అనేది నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా వినియోగించుకోవాలి ఈ రోజునని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ఇద్దరికీ కూడా కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యోస్మి.
సూర్యోస్మి.
జై గురుదత్త.